Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అని అంటే, మనకి ఈరోజు చెప్పిన మాట, బిడ్డ జాగ్రత్త, ఒక హెచ్చరికతో వచ్చాను. తల్లి, ఈ సాయి ఈరోజు ఎందుకో తెలుసా? నీకు వస్తున్న ఈ మంగళవారం రాత్రి పదకొండు గంటల లోపు నీ గుండెల్లో దడ పుట్టించే సంఘటన అయితే నీ జీవితంలో కొన్ని జరగబోతూ ఉన్నాయి. అంతేకాదు, నువ్వు ఎన్నాళ్ళగానో దాచి ఉంచిన ఒక రహస్యం అన్నది బయటపడబోతుంది, బట్టబయలు కాబోతుంది. దానికి నువ్వు తగిన శిక్షను కూడా ఎదుర్కొనే అవకాశం అనేది ఉంది. జాగ్రత్త. నువ్వు దానికోసం ఏం చేయాలో తెలుసా? నువ్వు నిజంగా దాని నుంచి బయటపడాలి అనుకుంటున్నావా? బయటపడాలి అని అంటే నీ మనసులో ఉండే ఈ సాయి చెప్పినటువంటి చేయి కొండంత కష్టాన్ని కూడా గోరంతలో పోయేటటువంటి చేస్తాను అని సాయి నీకు చెప్పబోతున్నారు తల్లి. నీకు రాబోతున్న ఎటువంటి కష్టమైనా సరే నువ్వు ఏ కష్టాన్నైనా ఎదుర్కోగలిగే నీకు పెను ఉప్పును కూడాను చిన్న అలలాగా అలా తాకి వెళ్ళిపోయేటట్టు చేస్తారు. నువ్వు పెద్దగా రాబోతున్న కష్టం గురించి భయపడుతున్నావు కదా, ఆ భయాన్ని అంతా కూడాను తగ్గించేస్తారు. నువ్వు ఒక దోషిలా నిలబడకుండా ఉండేలాగా చేస్తారు. అందుకే ఈ సాయి ఏం చెప్తున్నారు అంటే, ఒక్క రెండు నిమిషాలు వినుబిడ్డ. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకి సంబంధించిన ఒక రహస్యం కాబట్టి. నువ్వు గతంలో నువ్వు దాచిన ఒక రహస్యం తాలూకా బయట పడబోతుంది కాబట్టి దానికి తగిన శిక్ష నీకు నీ వాళ్ళ దగ్గరే నువ్వు అనుభవించే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త, నిర్లక్ష్యం చేయకు. అది కూడా ఎవరి ద్వారానో తెలిసే అవకాశం ఉంది, వారి ద్వారా అసలు తెలియనివ్వకు. అలా తెలిసింది అంటే నీ పరువును నువ్వే పోగొట్టుకున్న దానివి అవుతావు. దాని ఎదుటి వ్యక్తి, మూడవ వ్యక్తి ఎప్పుడు నీ గురించి నీ వాళ్ళకు చెప్తారో అప్పుడు నీ మీద ఉన్న విలువ కాస్త కూడా పోతుంది. కాబట్టి నీ సాయి ఏం చెప్పబోతున్నాడో నువ్వు దాని నుండి ఒకటి నేర్చుకోవాలి.
బిడ్డ, ఎప్పుడూ కూడా కష్టాల్లో చిక్కుల్లో పడటం నాకు ఇష్టం ఉండదు. అందుకే నేను మరీ మరీ హెచ్చరిస్తున్నాను నీకు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢమైన దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఒక హెచ్చరికతో మీకు ఈరోజు ఒక సందేశాన్ని అయితే చెప్పబోతున్నారు. అసలు మరీ మరీ హెచ్చరిస్తున్నారు బాబాగారు అంటే నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే తల్లి. ఈరోజు సందేశాన్ని బాబాగారు మరీ ఎలా హెచ్చరిస్తున్నారు అంటే ఏం జరగబోతోంది అసలు మంగళవారం రోజు రాత్రి ఏ పదకొండు గంటల లోపు ఏం జరగబోతోంది, గతంలో దాచిన రహస్యం ఒకటి బయటపడబోతుంది, నీ జీవితంలో చాలా చిక్కులు రాబోతున్నాయి, దానికి నువ్వు శిక్ష కూడా అనుభవించవలసి వస్తుంది అని అంటున్నారు. ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఏ సందేశం అందించినా, ఏ సూచన అందించినా మన కోసమే, మన బాగు కోసమే, మన రక్షణ కోసమే. మనం ఏదో తెలుసో తెలియక చిక్కుల్లో పడబోతుంటే, తప్పులు చేయబోతుంటేనే తప్పు హెచ్చరించాలనే ఎలాంటి సందేశాలను అందించి మన దారిని మళ్ళిస్తూ ఉంటారు. వాటి నుంచి బయటపడేయాలనే చూస్తూ ఉంటారు. మరి అలాంటి విషయం ఏంటి తప్పకుండా విని తీరాల్సిందే. ఎవరైతే ఎందుకంటే గతంలో నువ్వు ఎప్పుడో చేసిన తప్పు కానీ దాచిన రహస్యం కానీ అది బయటపడబోతుంది. అది కూడా ఈ మంగళవారం రోజు రాత్రి పదకొండు గంటల్లోపు. నువ్వు ఆ రహస్యాన్ని ఎందుకు దాచి ఉంటావో నేను అర్థం చేసుకోగలను. అంటే ఆ రహస్యం చెప్తే కొంతమంది బాధపడతారు అని చెప్పి చెప్పవచ్చు, లేదా నీకు ఏదైనా కష్టం కలగవచ్చు అని నువ్వు దాచిపెట్టి ఉండొచ్చు, దానివల్ల ఎవరికైనా ఏదైనా నష్టం కలగవచ్చు అని దాచిపెట్టి ఉండొచ్చు. అంతేకాని నువ్వు ఎవరినో మోసం చేయాలి, ఎవరినో నాశనం చేయాలి అని అయితే ఆ రహస్యాన్ని కానీ దాన్ని నువ్వు దాచిపెట్టలేదు. కానీ నువ్వు దాచిపెట్టిన కారణమైతే మంచి కారణమే, అది నీ తండ్రిగా నేను అర్థం చేసుకోగలను బిడ్డ. కానీ నువ్వు దాన్ని ఎన్నాళ్ళుగా దాచావు, అది నీకు దగ్గర దగ్గర అనుకున్న వాళ్ళతో చెప్పుకున్నావు. వాళ్ళు ఈరోజు నీ మీద కోపంతోనో కక్షతోనో లేదా వాళ్ళు ఏదో అడిగితే నువ్వు ఇవ్వలేదనో చేయలేదనో లేదా నువ్వు బాగుపడిపోతావనో కాదు, నిన్ను చూసి ఈర్ష్యతోనే కుళ్ళుతోనే అసూయతోనే ఈ రహస్యాన్ని ఈరోజు వాళ్ళు బట్టబయలు చేయబోతున్నారు. అది కూడా నీ వాళ్ళ దగ్గరే, నీ అయిన వాళ్ళ దగ్గర నుంచే, నీ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి అయితేనే ఎప్పుడు ఉంటూ ఉంటుంది. ఎంత చనువుగా మాట్లాడినా, ఎంత మంచిగా ఉన్నా సరే ఎదుటివారితో ఎంత మాట్లాడాలో ఏం చెప్పాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి, అంతే మాట్లాడాలి. ఎప్పుడూ కూడాను ఒక సన్నని హద్దు అన్నది ఉంటుంది.
ఒక సరిహద్దు గీత అన్నది ఉంటుంది ఇద్దరు మనుషుల మధ్య. దాన్ని దాటావు అంటే తిప్పలనేవి తప్పవు. ప్రతి ఒక్కదాన్ని కూడాను నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్కదాన్ని కూడా అందరితోనూ చెప్పుకుంటూ పోతే రాబోయే రోజుల్లో చిక్కుల పాలు అవ్వాల్సి వస్తుంది, చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఈరోజు అంతా బాగానే ఉంది, అందరూ నీవారే, అందరూ నీతో మాట్లా మంచిగానే ఉన్నారు. రేపటి రోజు అలా ఉంటారని నీకు నమ్మకం ఉందా తల్లి? మనుషులు కదా, మారుతూ ఉంటారు కదా, మనస్తత్వాలు కదా మారిపోతాయి, బుద్ధులు కూడా మారిపోతాయి, స్థిరంగా ఉండవు కదా. నీ జీవితంలో జరిగే ప్రతి మంచి కానీ, చెడు కానీ, లాభం కానీ, నష్టం కానీ, నీ సంపాదన కానీ, నీ ఆదాయం కానీ, నీ లోపాలు కానీ, అలాగే నీ బలహీనతలు కానీ, నీలో ఉన్న కోపం కానీ, అలాగే ఆవేశం కానీ, ఆలోచన కానీ, మాట కానీ, మనసు కానీ, ప్రతి ఒక్కటి అనిపించింది అనిపించినట్టుగా మనసులో దాచిపెట్టుకోకుండా ఎదుటి వాళ్ళకు చెప్పేస్తున్నావు. ఇవన్నీ దానివల్ల వారికి నువ్వు ఆలసించిపోతావు. ఇక నీ బలహీనతలు, నీ లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకొని రేపటి రోజున వారు నిన్ను ఆడుకోవటం మొదలు పెడతారు. ఇప్పుడు అలానే చేయబోతున్నారు. ఎప్పుడూ కూడా నీ హద్దుల్లో నువ్వు ఉండాలి. మాటల్లో కానీ, చేతల్లో కానీ, చర్యల్లో కానీ, నడతలో కానీ, నడవడికల్లో కానీ ఏ మాత్రం కూడా హద్దు హద్దు దాటినా ఉప్పెనలా ముంచేస్తాయి బిడ్డ. నిన్ను జాగ్రత్త. అలా ఈ మంగళవారం రోజు నీకు ఒక శిక్ష పడబోతోంది. నీ తప్పు బయట పడబోతుంది. నువ్వు దాచిన ఒక రహస్యం బయట పడబోతుంది. మరి ఈ రోజున నీకు ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో, నీకు కలగబోయే శుభ అశుభాలు ఏంటి ఒక్కొక్కటి చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఇక ఎలా నువ్వు ఎలా ఉంటావు అంటే ఎప్పుడు కూడా చలాకీగా చురుకుతనంతో ఉంటావు. ఎప్పుడూ కూడా ఎవరైనా నిరుత్సాహంగా ఉన్నారు ఉన్న వాళ్ళని చూస్తే వాళ్ళని ఉత్సాహపరిచేందుకు ఎంతో మాటలు చెప్తావు, ఎంతో నవ్విస్తావు, కవ్విస్తావు, వాళ్ళని మామూలు స్థితికి తీసుకువస్తావు. ఎదుట వాళ్ళ నిన్ను చూసి కూడా వీరు ఎంత చలాకీగా ఎలా ఉండగలుగుతున్నారు, ఎంత మంచిగా కలుపుగోరుతనంలా ఎలా ఉండగలుగుతున్నారు, అందరినీ ఆకట్టుకునేలాగా ఎలా ఉండగలుగుతున్నారని ఆశ్చర్యపోతూ ఉంటావు. ఎప్పుడూ కూడా అలాగే చక్కటి ప్రవర్తన అంటే స్నేహితులతో కానీ, కుటుంబంతో కానీ సరదాగా సమయాన్ని గడపడానికి ఇష్టపడిపోతూ ఉంటావు. ఆ సరదాలోనే ఏది దాచుకోకుండా ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తూ ఉంటావు. ఆ సంతోష సమయంలో అందరూ నావారే కదా అని ఆలోచించి అన్నీ చెప్పేస్తూ పోతూ ఉంటావు.
ఇక నీకు దైవం మీద చాలా ఇష్టం ఎక్కువ. ముఖ్యంగా నీ సాయి అంటే ఎంతో ప్రాణం. సహాయం చేసే మనసు కూడా చాలా ఎక్కువ ఉంటుంది తల్లి. కానీ పరిస్థితిలో ఎప్పుడూ కూడా సహాయం చేయటానికి అనుకూలించవు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అతిపెద్ద శిక్షలు పడే అవకాశం కూడా ఉంది. ఈ శిక్ష వల్ల నువ్వు నిజంగా ఆ రోజైతే ఒక నరకం చూడబోతున్నావు అనే చెప్పాలి. నరకాన్ని అనుభవించబోతున్నావనే చెప్పాలి. ఎందుకంటే పరిస్థితులు ఈ విధంగా నీ మీద పగబడ్డాయని. కొన్ని సమయాలు ఏమంటే చెడు సమయాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి నువ్వు తప్పకుండా తట్టుకొని నిలబడగలగాలి. అప్పుడే నువ్వు వాటి నుంచి బయటపడగలుగుతావు. లేదంటే ఆ పరిస్థితులు పట్టి నిన్ను అల్లాడించేస్తాయి. నువ్వు ఎప్పుడైతే తిరగబడి ఎదురు నిలబడతావో అప్పుడు ఆ చెడు సమయాలు అన్నవి కూడా నిన్ను చూసి భయపడి పారిపోతాయి. ఇక ఆ శిక్ష నీకు దేనివల్ల అంటే కొంతకాలంగా ఎవరికీ చెప్పుకోలేక ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నావు. అది ఎంత బయటికి చెప్పినప్పటికీ కూడాను, ఎన్ని రకాల వైద్యాలని తీసుకున్నప్పటికీ కూడాను ఆ ఒక్క సమస్య అనేది నీకు పరిష్కారం అన్నది కావటం లేదు. అది నువ్వు నీ వాళ్ళతో చెప్పలేదు. ఎందుకంటే నీ వాళ్లకు తెలిస్తే నువ్వు బాధపడతావని చెప్పి వాళ్ళు బాధపెడతావని నువ్వు తట్టుకుంటూ ఉన్నావు. నా అంతట నేను దీన్ని నయం చేసుకుందాం, వారి దాకా తీసుకువెళ్ళకూడదు అన్న ఉద్దేశంతోనే నువ్వు అలా దాచుకుంటూ ఉన్నావు. ఇక ఆ సమస్య అయితే నువ్వు లోపల ఎప్పుడూ కూడా మదన పడుతూనే ఉన్నావు. అది శారీరక సమస్య మాత్రమే కాదు తల్లి, మానసిక సమస్య కూడా కావచ్చు. నీకు సంబంధించిన రహస్యం కూడా కావచ్చు. ఎవ్వరికీ తెలియకూడని విషయమైనా అయి ఉండొచ్చు. ఆ విషయం ఈ రోజున బయటపడబోతుంది. పరిస్థితులు నీకు చాలా వరకు అనుకూలంగానే ఉండబోతున్నాయి. ఎందుకంటే నీ సాయి ఉన్నాడు కాబట్టి. మరి పరిస్థితులు అంత కఠినంగా ఉండవు అని నువ్వు అర్థం చేసుకో, భయపడకు. నిన్ను హెచ్చరించడానికి మాత్రమే నీ సాయి ఇలా చెప్తున్నాడు. నిన్ను బెదిరించాలనో భయపెట్టాలనో కాదు. ఎందుకు అంటే బిడ్డ ఎలా హెచ్చరిస్తుంది, బిడ్డని ఎదుటివైపు ఒక విషపు పురుగో ఒక పామో తేలో ఏదైనా ఉంటే అటు వెళ్ళకు, కాటేస్తుంది, జాగ్రత్త అని ఎలా అయితే జాగ్రత్త చెప్పి వారిని భయపెట్టి దారి మళ్ళిస్తుందో అలానే ఈ సాయి కూడా భయపెట్టి జాగ్రత్తలు చెప్పి దారి మళ్ళిస్తూ ఉంటాడు. ఎందుకంటే నా బిడ్డలు ఎప్పుడూ చిక్కుల్లో పడకూడదు, ఎప్పుడూ కూడా కష్టాల్లో కూరుకుపోకూడదు అనే సాయి ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే, భయపడుతూనే, దండిస్తూనే, దారి మళ్ళిస్తూనే ఉంటారు. ఎందుకు అంటే ఒక తండ్రిగా అది నా కర్తవ్యం.
ఇక నీ మనసు ప్రశాంతంగా లేకుండా పోతుంది అన్నది మాత్రం అయితే నిజం. ఎందుకంటే నువ్వు ఊహించినటువంటి ఒక సంఘటనలు ఎదురైనా నువ్వు దాచి ఉంచిన ఒక విషయం కానీ ఒక రహస్యం కానీ అకస్మాత్తుగా బయటపడుతుంది. ఎవరికైనా మనసు ప్రశాంతత అన్నది కోల్పోతారు. లోపల ఇబ్బందులు పడుతూ ఉంటావు. నీకు ఇబ్బందికరంగాను ఈరోజు మారిపోబోతుంది. అలాగే ఈరోజు బాధను భరించలేక నువ్వైతే నిజంగా నరకాన్ని చూస్తున్నావనే చెప్పాలి. నీ బాధతో విలవిల్లాడిపోతూ భయపడకు, సాయి తోడుగా ఉన్నాడు. సాయి నామస్మరణ చేసుకో. అయితే ఈ రహస్యం అన్నది నువ్వెవరినైతే బాగా నమ్మావో అటువంటి వారి వ్యక్తుల వలనే బయటపడబోతుంది. తగినటువంటి పరిస్థితుల్లో నీ కుటుంబ సభ్యులకు వారే తెలియచేస్తారు. అలాంటి సందర్భంలో వారికి నువ్వు అవకాశం ఇవ్వకు. నీ తప్పు ఏదైనా ఉన్నా, గతంలో నువ్వు చేసిన పొరపాట్లు ఏవి ఉన్నాయో ఒక్కసారి నువ్వు వెనక్కి వెళ్ళి చూసుకో. నీ వాళ్ళ దగ్గర, నీ కుటుంబ సభ్యుల దగ్గర, నీ అమ్మ నాన్నలు, భార్యాభర్తలు, నీ బిడ్డల దగ్గర ఎవ ఏవైతే నువ్వు దాచి ఉంచావో ఒక రహస్యం, దాన్ని గుర్తు చేసుకో. ఆరోగ్యపరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, బంధువుల పరంగానైనా కావచ్చు, ఏదైనా ఒక విషయం పరంగా కావచ్చు. నువ్వు ఏం దాచావు నీ వాళ్ళ దగ్గర నుంచి ఒక్కసారి గుర్తు చేసుకో. మూడవ వ్యక్తి వారికి చెప్పే ముందు నీ అంతట నువ్వే చెప్పేశావు. అలా చెప్పుకుంటే నీ విలువ నువ్వు పెంచుకున్న దానివి అవుతావు. ఇలా జరిగిపోయింది, మీరు బాధపడుతున్నారు అని కంగారు పడుకునే దాచుకుంటూ ఉండాలి. అంతకు అంతకు మించి మిమ్మల్ని మోసం చేయాలనే కాదు, మీ దగ్గర దాచాలని కూడా కాదు. ఆ రోజు సందర్భం అలా ఉన్నది. ఆ తర్వాత కాసేపు కొన్ని రోజులు ఆగాక చెప్దాంలే అని అనుకున్నాను. అంతకు మించి ఇంకేం కాదు అని కుదిరితే క్షమాపణ కూడా కోరు సాయి. ఎందుకంటే నీ వాళ్ళు కదా, నీ కుటుంబ సభ్యులు కదా, నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారనే చెప్తున్నారు. అలా కాకుండా నీ నోటి ద్వారా కాకుండా మూడో వ్యక్తి ద్వారా తెలిస్తే వారి మనసు గాయపడుతుంది గాయపడుతుంది. ఎందుకంటే మా వ్యక్తి, నా వ్యక్తి, నా కొడుకు, నా భర్త, నా తండ్రి, నా అమ్మ నాన్న నా దగ్గర ఈ విషయాన్ని దాచారా అని బాధపడుతూ ఉంటారు. అది మూడో వ్యక్తి ద్వారా నాకు తెలిసింది అని కూడా బాధపడతారు. అలాంటి బాధను వారికి మిగిల్చిన వారు పడే బాధను చూసి నువ్వు బాధపడకూడదు. కనుక అలాంటివి ఏమున్నాయో నీ అంతట నువ్వే చెప్పేసాయి. అలా చెప్తే నీకు శిక్ష పడే అవకాశం అనేది లేకుండా ఉంటుంది. ఎందుకంటే నీ అంతట నువ్వు చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. లేదా మూడో వ్యక్తి ద్వారా తెలిస్తే ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించవలసి వస్తుంది. శిక్ష అంటే కొట్టడమో తిట్టడమో కాదు. నీ వాళ్ళు నీ కళ్ళ ఎదురుగా బాధపడుతూ ఉంటే నువ్వు చూసి మానసిక క్షోభ అనుభవిస్తావు.
చూడు, అది కూడా ఒక శిక్షే కదా. వారు నువ్వు వారిని నువ్వు మోసం చేసావనో, దాచావనో, నమ్మక ద్రోహం చేసావనో నీతో మాట్లాడడం మానేసి మౌనంగా ఉండిపోతారు. అది కూడా నీకు ఒక రకమైన శిక్షే. కాబట్టి సమయం చూసి నువ్వు ఏది దాచావో నీ వాళ్ళ దగ్గర అది నీ అంతట నువ్వే వాళ్ళకు వాళ్ళ మనసు గాయపడకుండా వారికి అర్థమయ్యేలాగా వివరించి చెప్పు. మూడో వ్యక్తికి మీ మధ్య దూరే అవకాశం అయితే అస్సలు ఇవ్వకు. చిన్న బిడ్డమైపోతుంది. జాగ్రత్త బిడ్డ. దాని ఫలితంగా కూడా నువ్వు మానసికంగా నలిగిపోతూ ఉంటున్నావు. ఎందుకంటే మనసు ప్రశాంతంగా లేనప్పుడు నువ్వు ఏ పని మన మనసు పైన పెట్టినా కూడా చేయలేవు. నీకు ఏమైనా అవకాశాలు వచ్చినా వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగపరంగా కానీ, ఇంకా వేరే ఎక్కడ అవకాశాలు వచ్చినా దాన్ని ఉపయోగించుకోలేవు. ఎందుకంటే మనసు ప్రశాంతంగా లేదు, నిలకడ లేదు. ఇలా వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోలేక వదిలేసుకుంటూ ఉంటావు. దానివల్ల కూడా వచ్చిన అవకాశాన్ని చేజారిపోతాయి. ఆ విధంగా కూడా నువ్వు నష్టపోయి బాధను అనుభవించవలసి వస్తుంది. జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి తల్లి. ఎదుటివారి మనసు మాటల విషయంలో నువ్వు అప్రమత్తంగా ఉండు. కాస్త నవ్వుతూ మాట్లాడు మాట్లాడినటువంటి వ్యక్తులతో నీ సొంత విషయాల్ని చెప్పుకోవద్దు. ఇలా వీటన్నిటి కారణం వల్లనే ఈరోజు నీకు ఈ పరిస్థితి అన్నది ఎదురవబోతుంది. నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నీ గురించి అలా నీ రహస్యాలన్నీ బట్టబయలు చేస్తూ పోతూ ఉంటే నీ సాయి చూసుకోడు, చూస్తూ ఊరుకోడు. ఎందుకు అంటే తన బిడ్డల గురించి వేరే వ్యక్తులు ఎవరైనా చెడుగా మాట్లాడుతూ ఉంటే నిష్కరణంగా వారిని ఏదైనా చేస్తూ చెడును కోరుతూ ఉంటే చూస్తూ ఊరుకోడు. తగిన శిక్షణ అయితే విధిస్తాడు. కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. ఎప్పుడు కూడా అందరినీ గుడ్డిగా నమ్మేసి ప్రతి ఒక్క విషయాన్ని చెప్పకు. జాగ్రత్త. నీ సాయి ఇలా హెచ్చరించాడు కదా అని భయపడకు. సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీకు కుదిరితే ఆలోపు ఒక్కసారి సాయి మందిరానికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని రా. అక్కడ ధునిలో ఉన్న విభూతిని తీసుకువచ్చి నీ నుదుటిని ధరించడాన్ని ప్రయత్నించు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. నువ్వు దాచిన ఆ రహస్యం ఏదైతే ఉందో అది చెప్పడానికి మనోధైర్యాన్ని నీకు ఇస్తుంది. నువ్వు చెప్పిన నీ ఇంట్లో వారు, నీ కుటుంబ సభ్యులు, నీ భాగస్వాములు, నీ బిడ్డలు అందరూ అర్థం చేసుకోవడానికే ఎంతో కొంత సహకరిస్తారు. విభూది అన్నది జాగ్రత్తగా నువ్వు పెట్టుకున్న తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడాను ప్రతి ఒక్కరికి కూడాను ధరించు. నీ సాయి ఉండనే ఉన్నాడు కదా, అన్నీ చక్కదిద్దేస్తాడు. కాకపోతే నీకు ఇలా నీ రహస్యాన్ని బయట పెడబోతుందని ఎందుకు చెప్పాను, నీ రహస్యం బయటపడేలా అంతవరకు కూడా ఈ సాయి చూస్తూ ఎందుకు ఊరుకున్నాడు అనే నీకు అనుమానం రావచ్చు. కానీ దీనివల్ల నీకు కూడా ఒక పాఠం అనేది తెలియాలి కదా.
గుణపాఠం అనేది నేర్చుకోవాలి కదా, పరిస్థితులు అర్థం కావాలి కాబట్టి. నేను చేసిన కొన్ని పొరపాట్ల వల్ల, కొన్ని తప్పుల వల్ల నేను ఈరోజు ఈ పర్యవసానం ఎదుర్కొంటున్నాను. జీవితంలో ఇంకెప్పుడు ఇలా జరగకూడదు అంటే నేను నా నోటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరు ఎంత మంచిగా మాట్లాడినా వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. నా సొంత విషయాలు ఏవీ చెప్పకూడదు అని నీకు నీ గురించి ఏదైనా అవ్వనివ్వు. ముఖ్యంగా రహస్యాలు చెప్పేటప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలి. నీతో మంచిగా ఉన్నంత వరకు ఆ రహస్యాలు గుట్టుగానే ఉంటాయి. ఒక్కసారి నీతో వ్యవహారం చెడిందా ఆ గుట్టు కాస్త రట్టు రట్టయిపోతుంది. ప్రపంచం అంతా అల్ల అల్లించేస్తారు. నీ వాళ్లకు నీ మధ్య చిచ్చు పెట్టేస్తారు. ఈ జాగ్రత్తలు తీసుకోవాలని నీకు ఈ గుణపాఠం నువ్వు నేర్చుకుంటావనే నీకు ఈ పరీక్ష పెట్టబోతున్నారు. కానీ భయపడకు, మరీ అంత భయపడేంత ఉండదు. నీ వాళ్ళు అర్థం చేసుకుంటారు. నీ సాయి ఉన్నాడు, వారు అర్థం చేసుకోకపోతే అర్థం చేస్తాడు. ఆ సమయంలో నీకు అన్నీ అనుకూలంగా ఉండేటట్టు ఈ సాయి చూసుకుంటాడు. అలాగని ఈ సాయి నీకు మాట ఇస్తున్నాడు అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మేము ముందుకొచ్చారు. ప్రతి ఒక్కరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయివాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.